ఈరోజు ఐమెన్ ఓడే అనే ఒక ఇజ్రాయెల్ ఎంపీ తన సొంత పార్లమెంట్లో, ఇజ్రాయెల్ పార్లమెంట్లోనే 19,000 మంది పిల్లల్ని ఇజ్రాయెల్ చంపేస్తుంది అంటూ హమాస్కి అనుకూలంగా మాట్లాడాడు. అంటే గాజా పిల్లలు చనిపోతున్నారు, గాజాపై విపరీతంగా ఆకలి దప్పికలు ఉన్నాయి, కనీసం ఫుడ్ కూడా రానివ్వడం లేదు టెల్ అవీవు అంటూ ఇప్పుడు ఈ ఎంపీ అయితే ఇజ్రాయెల్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డాడు. నిజానికి ఇతను కూడా ఒక ముస్లిమే, అయితే వాళ్ళకి ఆయన అంటే ఇష్టం. ఇటు హమాస్ అన్నా గాజా అన్నా గాజా ప్రజలన్నా ఆయనకి బాగా ఇష్టం. మరి ఇది ఈ ఐమెన్ ఓడే అనే వ్యక్తి మరి అదే హమాస్కి ఉగ్రవాదం మనకెందుకు, ఉగ్రవాదంతో మనకేంటి సంబంధం, ఇప్పుడు పిల్లలు చనిపోతున్నారు ఉగ్రవాదం వల్లే కదా, ఈ ఉగ్రవాదంతో మనం లింకులు పెట్టుకోవడమే కదా, అసలు ఉగ్రవాదాన్ని పెంచి పోషించడమే కదా, ఈరోజు ఈ పిల్లలు ఇంతమంది చనిపోతున్నారు, ఉగ్రవాదం మరి ఇంతమందికి ఏమి ఆకలి తీర్చుతుందా అని అడగాలి కదా. ఈరోజు ఐక్యరాజ్య సమితి కూడా టెల్ అవీవ్పై విరుచుకుపడుతుంది, కానీ అసలు ఉగ్రవాదమే పూర్తిగా లేకుండా చేయడానికి ఏ రోజైనా ఐక్యరాజ్య సమితి ప్రయత్నాలు చేసిందా ఒక్కసారైనా? అంటే వాడిని వీడిని అంతర్జాతీయ ఉగ్రవాదిగా ముద్ర వేయడమే తప్ప ఒక పాకిస్తాన్ లాంటి దేశం ఈరోజు ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది అంటే వాళ్ళకే ఐఎంఎఫ్ ద్వారా నిధులు ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. అంతెందుకు, ఉగ్రవాదుల్ని మేము పాశ్చాత్య దేశాల కోసం పెంచాము గత 3 దశాబ్దాలుగా అని పాకిస్తాన్ రక్షణ మంత్రి హఫీజ్ ఖవాజా అంటేనే ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోలేదు ఈ ఐక్యరాజ్య సమితి. ఐఎంఎఫ్ ఏమొచ్చి దానికి ప్రతిగా ఇప్పుడు $2.3 బిలియన్ అయితే అప్పుగా ఇవ్వడానికి సిద్ధపడింది పాకిస్తాన్కి. ఆల్రెడీ మే నెల 9వ తారీఖున $1 బిలియన్ గ్రాంట్ అయిపోయింది, మరొక $1.3 బిలియన్ ఇక ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇంకేముంది ఉగ్రవాదులు పెంచి పోషిస్తుంటే? ఈరోజు హమాస్ ఉగ్రవాదాల్ని అందరినీ ఉగ్రవాదంలోకి దింపేస్తుంది, కానీ ఇజ్రాయెల్ ఏం చేస్తుంది? పిల్లల్ని ఈరోజు విడిచిపెడితే వాళ్ళే రేపు మాకు పెద్ద శత్రువులు అవుతున్నారు. ఈరోజు ఎవరైతే ఉగ్రవాదంతో మా మీద విరుచుకుపడ్డారో 20 సంవత్సరాల క్రితం వాళ్ళు పిల్లలే, వాళ్ళు ఈరోజు మాపై విరుచుకుపడుతున్నారు, అందుకే మాకు ఆ పిల్లలందరూ కూడా శత్రువులతో సమానం అంటూ ఇజ్రాయెల్ కూడా నిన్న మాట్లాడడం జరిగింది. ఈరోజు ఐమెన్ ఓడే మాట్లాడాడు పార్లమెంట్లో, కానీ ఎవరూ అతనికి సపోర్ట్ చేయలేదు, అందరూ కూడా ఆయనపై విరుచుకుపడ్డారు. చూద్దాం, తప్పేం లేదు, మరి మీరు మీ వాళ్ళకి చెప్పండి, ఉగ్రవాదాన్ని విడిచిపెట్టేయండి, ఉగ్రవాదం అసలు లేకుండా చేయండి. మనం ఏమీ తప్పు చేయకపోతే మనపై దాడి చేసి 2023 అక్టోబర్ 7న మనపై దాడి చేసి దాదాపు 1200 మందిని చంపేశారు కదా, ఆ ప్రాణాలు మనం తీసుకురాగలమా? ఈరోజు పిల్లలే కదని వదిలేస్తుంటే వాళ్ళే ఉగ్రవాదులు అవుతున్నారు అంటూ ఒక నిక్కచ్చైనటువంటి మాటలు మాట్లాడారు ఈరోజు అందరూ. బెంజమిన్ నెతన్యాహుతో పాటు ఆ మంత్రులు, అలాగే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి మిగతా ఎంపీలు కూడా మాట్లాడారు. ఏదైనా ఒకటే, అటువైపు అయినా ఉండాలి, ఇటువైపు అయినా ఉండాలి. ఈరోజు ఉగ్రవాదులు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులందరూ ఒకప్పుడు చిన్నపిల్లలు కాదా? చిన్నపిల్లల నుండి వీళ్ళని ఆ విధంగా తర్ఫీదు ఇవ్వకుండానే ఒక సిరాజ్ లాంటోడు, ఒక సమీర్ లాంటోడు ఉగ్రవాదంలోకి వెళ్ళిపోతున్నారా? జాతీయత భావం లేకుండా పెంపొందించడం వల్ల, పెరగడం వల్ల ఈరోజు వాళ్ళు వెంటనే బ్రెయిన్ వాష్కి గురవుతున్నారు.